హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీ ముందుకు ఏం కూర వండడానికి వచ్చానని అనుకుంటున్నారా? ఇదిగోండి బోటి. ఇదిగోండి చూసారా, బోటి గోంగూర అండి. నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. ఇది గోంగూర. ఇందులోకి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ గోంగూరని స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఇది స్టవ్ అంటించేటప్పుడు చూపిస్తాను మీకు అందులో ఏమెయ్యాలి అనేది. ఇదిగోండి స్టవ్ వెలిగిస్తున్నాను. మనం ఇందులో ఇదిగోండి గ్లాస్ వాటర్ చూసారు కదండి, ఈ హాఫ్ గ్లాసు వాటర్ వేస్తున్నానండి, ఎక్కువ వేయక్కర్లేదు. ఇదిగోండి హాఫ్ గ్లాస్ వేసాను అంతే. వేసేసి మనం మూత పెట్టేయాలండి. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మంట కొంచెం తగ్గించాలండి, వాటర్ ఏమి ఎక్కువ వేయక్కర్లేదు. ఇప్పుడు మనం గోంగూర పెట్టినప్పుడు మనకి ఇలా నిండా వచ్చింది కదండి, ఒక 2 మినిట్స్కి అసలు అందులో ఆకంతా అడుక్కెళ్ళిపోతే చూడండి. ఓకేనండి, మీకు ఈ బోటి గురించి ఒక విషయం చెప్పాలండి. ఎందుకంటే మనం ఇదిగోండి ఇలా పేగులు ఉన్నాయి కదండి, ఈ బోటి పేగులు మనం చేసుకునే ముందు పచ్చిగా ఉంటాయి కదండి, అప్పుడు తెచ్చినప్పుడు తిరగేయాలన్నమాట. చీపురు పుల్లతో తిరగేస్తే నీట్గా కడుక్కోవాలన్నమాట. తిరగేస్తే లోపల ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఇది బోటి సంచి అండి, ఇది ముక్కలుగా కట్ చేసాను చూడండి. దీనిపైన అంతా సంచి సంచిలాగా ఉంటుంది అనమాట, బొంతలాగా. అదంతా వేడి నీళ్ళు వేస్తే బయటకు వచ్చేస్తుంది మొత్తం. ఇందులో నేను ఇంకా తక్కువే తీసుకున్నానండి, ఎక్కువగా ఏం తీసుకోలేదు. బోటి సంచి, ఇంకా పేగులు, పెద్ద పేగులు కూడా ఉన్నాయండి, లోపలికి వెళ్ళినట్టు ఇవన్నీ అడుక్కున్నాయండి కొన్ని. అయితే దీన్ని మనం ఏం చేయాలంటేనండి, తెచ్చినప్పుడే నీట్గా చేసేసుకుని ఆ సంచికి పైన ఉన్నది డస్ట్ లాంటిది బయటకు రావాలి అంటే వేడి నీళ్ళతోని తీసేసుకోవాలండి. ఆ తర్వాత పేగులవి నీట్గా కడిగేసుకుని ఇలా నీట్గా చేసి పెట్టుకుంటే కనుక ఇదిగోండి ఇంత తెల్లగా వస్తుంది అనమాట. శుభ్రంగా కడిగాక ఏం చేయాలంటే స్టవ్ మీద కొంచెం వాటర్ పెట్టుకొని ఈ పచ్చివన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ పెట్టేసుకుని ఆ స్టవ్ మీద వేసేయాలన్నమాట. ఆ వేడి నీళ్ళల్లోనే, వేడి నీళ్ళలో ఎప్పుడైతే వేసామో ఈ విధంగా ఉడికిపోతాయి అవి. ఇలా ఉడికాక ముక్కలన్నీ నీట్గా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా అండి. నీట్గా కడిగాక ముక్కలు ఈ విధంగా వస్తాయండి. ఆ తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇకపోతే గోంగూర అండి, ఆ గోంగూరని మనం తెచ్చినప్పుడు మట్టి డస్ట్ అంతా చిరాగ్గా ఉంటుందండి. అదంతా నీట్గా కడుక్కొని ఆకలన్నీ శుభ్రం చేసుకొని 2-3 సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్నాక ఇప్పుడు నేను చూపించాను కదండి, ఆ విధంగా స్టవ్ మీద పెట్టుకోవాలండి. అది ఎవరైనా వచ్చిన వాళ్ళకి అవసరం లేదండి, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేర్చుకొని నేను చెప్పినట్టుగా వండుకోండి. ముఖ్యంగా బ్యాచిలర్స్ అని చెప్తూ ఉంటాను కదండి, వాళ్ళు కూడా ఎప్పుడైనా వండుకోవాలంటే ఇదే విధంగా వండుకోవచ్చు. ఓకేనా అండి. ఇప్పుడు గోంగూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము.
ఇదిగోండి చూసారా, మనం వాటర్ హాఫ్ వాటర్ వేసాను కదండి, అవి ఇదిగోండి చూసారా. ఇప్పుడు నేను ఇది గోంగూర ఉడికిపోయిందండి. నేను ఏం చేస్తానంటే ఈ వాటర్ అంతా తీసేస్తానండి. ఎందుకు తీసేస్తాను అనుకుంటున్నారేమో, ఇది పుల్ల గోంగూర అనమాట. పుల్ల గోంగూర మేము ఎక్కువగా తినమండి, పులుపు అయింది అనుకోండి అస్సలు కూర తినలేము. ఈ నీళ్ళన్నీ వంచేసి అప్పుడు ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పోస్తానండి. వాటర్ పోసి కూర వండే విధానాన్ని చూపిస్తాను మీకు, ఓకేనండి. ఇదిగోండి నేను వాటర్ అంతా దేనికైతే సపరేట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే పుల్ల గోంగూర చాలామంది తింటారు, మేము పుల్ల గోంగూర తినమండి, నీళ్ళన్నీ పారంచేస్తాం అంటారు. మరి మీరు వేరే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే వాళ్ళ భాషలో ఏమంటారో కామెంట్లో పెట్టండి, ఓకేనండి. ఇదిగోండి నేను గోంగూర అంతా వాటర్ అంతా వంచేసానండి. మీకు వాటర్ పులుపున్నా పర్వాలేదు, మేము తినేస్తాం అనుకుంటే ఆ పార అయితే వంచవసరం లేదండి, మీరు డైరెక్ట్గా వండేసుకోవచ్చు. పులుపు తినేవాళ్ళు, పులుపు తినని వాళ్ళకి మాత్రమే ఈ చిట్కా పాటించండి, ఓకేనండి. ఇదిగోండి ఇందులో ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ వేస్తానండి. ఇప్పుడు ఒక గ్లాసు వేసాను. ఇదిగోండి 2 గ్లాసులు వాటర్ వేసాను అందులోనే. ఒకసారి కలిపేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ ఉడికిపోయిన దాంట్లో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసేస్తాను. ఇదిగోండి ముందు ఉల్లిపాయలు వేసేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువగానే కట్ చేసాము, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే మనం టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు, కారం, పసుపు వేస్తాను. ఇదిగోండి పసుపు సరిపడగా. అదేవిధంగా కారం, పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కనుక ఒక స్పూన్ కారం వేస్తున్నానండి, అంతే, ఎక్కువేం వేయలేదు, ఒక స్పూన్ వేసాను. మళ్ళీ మనం ఎండుమిర్చి వేస్తాం కదండి, పోపు తాలింపు పెట్టినప్పుడు మనం గోంగూరను తాలింపు పెట్టాలి కదా పోపు కింద, అప్పుడు మళ్ళీ మనం ఎండుమిర్చి వేస్తాం కాబట్టి కారం ఎక్కువైపోద్ది, దానివల్ల ముందే చూసుకోవాలి. ఇదిగోండి ఉప్పు ఒక స్పూన్ వేసానండి, కొంచెం ఎక్స్ట్రా వేసాను, ఎక్కువ వేయలేదండి. ఉప్పు కూడా ఎక్కువ వేసుకోవద్దు, ఓకేనండి. ఒకసారి కలిపేద్దాము. ఇదిగోండి కలిపేసి ఒక 1 మినిట్ మూత పెట్టేసి, మూత కూడా సైడ్కి పెట్టాలండి, లేకపోతే పొంగిపోద్ది. ఇదిగోండి ఈ విధంగా కలిపేసేసి ఇదిగోండి, మంట పుల్లు పెడుతున్నాను చూడండి. మంట పుల్లు పెట్టి మూత లైట్గా వడలుగా పెట్టాలి. ఓకేనా అండి. 1 మినిట్ తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అదిగోండి, పొంగుతుంది కదండి, చూడండి. అదిగోండి, ఇప్పుడు మంట కొంచెం మీడియంలో పెట్టేసుకోవాలండి. మళ్ళీ అదంతా స్టవ్ అంతా చిరాకు అయిపోద్దండి, మనం దగ్గరుండి చూసుకోవాలి. ఇదిగోండి, మరుగుతుంది కదా, ఇప్పుడు అది ఇంకా కొంచెం మరగాలి. అదిగోండి, ఓకేనండి. ఇప్పుడు మంట మీడియంలో పెట్టానండి. ఇప్పుడు ఇందాక నేను ఈ బోటిని ఎంత నీట్గా కడుక్కొని రెడీ చేసి పెట్టుకున్నాను కదండి, అవన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇదిగోండి, ముక్కలన్నీ ఇందులో వేసేసాక ఒకసారి మొత్తం అంతా కలిపేయాలి. మనం ఆల్రెడీ ఈ ముక్కలను ఒక 10 నిమిషాల పాటు ఉడకబెట్టేసి పారం చేసామండి. ఆ ముక్కలు కూడా లోపల ఏమన్నా ఇంకా డస్ట్ లాంటిది ఉంటే బయటకు వచ్చేస్తుంది. నేనైతే అలాగే ఉడకబెట్టేస్తానండి. కొంతమంది సారం అంతా పోతుంది అని ఉడకబెట్టకుండా వండేసుకుంటారు. అదేం పోదండి, అదంతా అపోహ. నేనైతే అలా ఏం చేయనండి. చూశారు కదా నేను ఎలా రెడీ చేశాను ముక్కలు. పచ్చికున్నప్పుడు ఎలా ఉంటుందో, ఇలా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అనేది మీకు తెలుస్తుంది. ఓకేనండి. ఇప్పుడు అది మంట పెద్దది పెట్టకుండా మీడియంలోనే ఒక 10-15 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తానండి. ఓకేనా? మూత పెట్టేస్తున్నాను. మూత వడలుగా పెట్టుకోండి ఎప్పుడైనా సరే, పుల్లు పెట్టద్దు. మీడియం ఉన్న ఒకసారి పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఇదిగోండి, 10 నిమిషాల కంటే మధ్యలో ఒకసారి మళ్ళీ ఎందుకైనా మంచిదని తీసానండి, ఒకవేళ పొంగిపోయినా చేసినానని. ఇదిగోండి, ముక్కలన్నీ వేయడంలో పైకి వచ్చింది చూసారండి. నేను వేసిన నీళ్ళకి దానికి సరిపోయింది. పులుపు గురించి చెప్పాను కదండి, మీకు ఎంత పులుపు కావాలో అంత పులుపు మీరు తినడమే, అది ఎవరిష్టం వాళ్ళది కదండి. అయితే ఇప్పుడు ఈ మీకు నేను ఇందులో బోటీ ముక్కలు అవన్నీ వేసాను కదండి. ఇలా గోంగూరలో ఉడికిపోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. దాంతోపాటే ఉడకనివ్వాలండి 15 నిమిషాలు, ఒక 10 నిమిషాల పాటు ఉడకనిస్తే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి. నేను ఇది అయిపోయాక తాలింపు పెట్టాలి కదండి, అప్పుడు దానికి కావాల్సిన ఏమేమి వేయాలో అనేది మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకేనండి. ముఖ్యంగా అందరికీ మరొక విషయం చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ బోటి మార్కెట్ నుంచి తీసుకొచ్చాక పేగులు చీపురు పుల్ల పెట్టి తిరగేసి నీట్గా కడుక్కోవాలండి 4-5 సార్లు. అలాగే ఒకవేళ నేనైతే దెబ్బ తీసుకురాలేదు, దెబ్బ తెచ్చుకున్నాను అనుకోండి, ఆ దెబ్బకి పైన పొర ఉంటుంది, ఆ పొర కూడా తీసుకోవాలి. పొర తీసుకోకుండా అలాగే వండారనుకోండి ముక్క సాగినట్టుగా అయిపోతుంది.
అది ఉంటుంది కదా సంచి, అదేనండి బోటీ సంచి అంటారు కదా, బోటీ సంచి తెచ్చినప్పుడు కూడా అదే బొంతలా ఉంటుంది. ఆ బొంత పైన ఉన్న పొరంతా నీట్గా రావాలి అంటే మాత్రం వేడి నీళ్ళలో కడుక్కోండి. ఓకేనా? మీకు తెలియదని కాదు, ఒకసారి మళ్ళీ ఏమైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకుంటారని మాత్రమే చెబుతున్నానండి. ఓకేనా అండి? ఈ కూర అంతా అయ్యాక మీకు చూపిస్తాను. ఇంకోటి, గోంగూర మెత్తగా అవ్వాలి, కొంతమంది పప్పు గుత్తుతో తాలింపు పెట్టినట్టు చేస్తారు. అలాగే ఏం అవసరం లేదండి. అది ఎప్పుడో మన చిన్నప్పుడు అలా చేసేవారు, ఇప్పుడు ఏం అవసరం లేదు. ఇలాగ ఉడకబెట్టగానే అన్నీ వేసేసుకుని వండేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వండుకునే విధానం కరెక్ట్గా తెలియాలి ఎవరికైనా. ఓకేనండి? ఇప్పుడు ఇది మూత పెట్టేస్తున్నాను. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇంకో మీడియంలో ఉందా కనుక ఇంకా పొంగుతుంది అన్న భయం ఏమీ లేదు. అదిగోండి, అలా నెమ్మదిగా ఉడికిద్ది. ఓకేనండి? అది ఉడికాక మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఒకసారి కొత్తిమీర వేద్దాము అన్నట్టుగా మరొకసారి మళ్ళీ చూపిస్తున్నానండి. కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. పోపు పెట్టేటప్పుడు మళ్ళీ కరివేపాకు కొత్తిమీర మళ్ళీ వేస్తానండి. పోపు పెట్టినప్పుడు కొత్తిమీర వేయను, లాస్ట్లోనే మీకు అంతా అయిపోయాక పైన వేస్తాను. అదిగో చూసారంటే కింద పడుతుంది. మీడియంలో పెట్టినా సరే అదిగోండి మీడియంలో పెట్టాను మంట చూడండి, అయినా సరే కింద పడుతుంది. దాన్ని స్టవ్ అంతా చిరాకు అయిపోద్ది అనమాట. దాని గురించి అని మూత ఎప్పుడు ఇలా పుల్లు పెట్టొద్దండి. పప్పులకు సంబంధించింది ఏదైనా సరే మూత ఎప్పుడు పుల్లు పెట్టొద్దు, పులుసులైనా అంతేనండి. ఓకేనండి? మనం వండే గిన్నె హైట్ని బట్టి చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి నేను. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. అదిగోండి చూడండి, ఇందాక నిండా ఉంది కదా, ఉడికి దగ్గరకు అయింది చూడండి, ఇంతవరకు తగ్గింది. మొత్తం 2 గ్లాసులు, అందులో ఒక ముందు గ్లాసు వాటర్ వేసాను కదండి, దాంతో 3 గ్లాసులు వాటర్ వేస్తే అంత కూర అయిందండి దగ్గరకు వచ్చి. ఇంక ఇది అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసేస్తున్నాను, మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు పోపు పెట్టేటప్పుడు ఏ విధంగా పెడుతున్నాను అనేది చూపిస్తానండి. ఏమండి, పోపు పెట్టడానికి బోటీ గోంగూర తాలింపు పెట్టాలి కదండి. తాలింపు పెట్టడానికి ముందుగా నేను స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు ఈ గిన్నె వేడెక్కాక ఆయిల్ పోస్తానండి. గిన్నె వేడెక్కింది, మంట కొంచెం తగ్గిస్తున్నానండి నేను. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను బోటీ గోంగూర తాలింపు పెట్టడానికి. తాలింపు కంపల్సరీ పెట్టుకోవాలండి. తాలింపు ఇష్టం లేదు మేము అలాగే తినేస్తాం అన్న వాళ్ళు తినేయచ్చు, ప్రాబ్లం ఏమి లేదండి, ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే తాలింపు పెడతానండి కంపల్సరీ. ఇగో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో వేయడానికి బోటీ గోంగూరలో వేయడానికి వెల్లుల్లిపాయలు కట్ చేసి అదే చితకొట్టి ఉంచానండి. వెల్లుల్లిపాయలు పళంగా వేయకూడదు, అలా వేస్తే పేలిపోయి ముఖమే పడిపోతాయండి. తెలిసిన వాళ్ళకి అవసరం లేదండి, తెలియని వాళ్ళకి చెబుతున్నానండి నేను. ఓకేనండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఈ వెల్లుల్లి ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను చూడండి. ఈ వెల్లుల్లిపాయలు వేగాక మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేస్తానండి. ఓకేనా? ముందే వేడెక్కాక అన్నీ వేస్తాను. వెల్లుల్లిపాయలు వేగడానికి టైం పడుతుందండి. ఇప్పుడు తొందరపడి పెద్ద మంట పెట్టొద్దండి, చిన్న మంట మీద వేగితే కమ్మగా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు. చాలామంది ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి మంచిది. వెల్లుల్లిపాయలు మనం ఎంత ఎక్కువ వేసుకున్నా ఎవరు వద్దని మాత్రం అనరండి. ఓకేనండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు శనగపప్పు వేసాను. శనగపప్పు కూడా మళ్ళీ ఒక 30 సెకండ్స్ అలా వేగనివ్వాలండి. ఎమ్మట ఎమ్మట ఏమి వేయొద్దు, ఎందుకంటే వెల్లుల్లిపాయలు వేయగానే శనగపప్పు అలా వేసేయకూడదండి. అలాగా ఒక్కొక్క 30-20 సెకండ్స్ ఆపాలి. ఇది కూడా మినపప్పు వేసేస్తున్నాను. ముందుగా వెల్లుల్లిపాయలు వేసాను, పచ్చెనపప్పు వేసాను, మినపప్పు వేసాను. ఇప్పుడు ఇది కూడా ఒక 20 సెకండ్స్ వరకు వేగితే సరిపోద్దండి. అవి వేగాక జీలకర్ర, ఆవాలు వేసేస్తాను. ఇదిగోండి జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను. ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ చేదు వస్తుంది. తక్కువ వేసుకోవాలి. పోపులు ఎక్కువ వేసాం కదా, ఇది ఎక్కువ వేయలేదని అనుకోవద్దండి. ఓకేనండి. ఇదిగోండి ఎండుమిర్చి వేస్తున్నాను. ఇదిగోండి ఎండుమిర్చి వేస్తాను. ఇదిగోండి కలిపేసాను. ఇప్పుడు కరివేపాకు వేస్తానండి. కొత్తిమీర ఇందాక మీకు చెప్పాను కదండి, దింపేశాక పైన వేస్తాను అనమాట కొత్తిమీర. ఆల్రెడీ మనం ఇందాక కూరలో వేసాం కదా. ఇదిగోండి ఇదంతా వేగిపోయిందండి. ఇప్పుడు నేను పోపు పెట్టే విధానాన్ని చూపిస్తానండి. నేను లాస్ట్ టైం చెప్పాను కదండి, పోపు అసలు అందరు పోపుల్లోనే వేయాలని. ఇప్పుడు నేను అదే విధంగా మీకు చూపిస్తాను చూడండి. కొంచెం వేసి చూపిస్తానండి అంతే. ఇదిగోండి మనం పోపు అయినా ఇలా తాలింపు పెట్టుకోవాలండి. అదిగోండి కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా వేసి చూపిస్తున్నానండి, ఎక్కువ వేయలేదు ఎందుకంటే అందులో సరిపోదు. మనం ఏదైనా పోపు పెట్టుకునే విధానం అంటే ఇదండి. అది ఇందులో వేసుకోవాలి. మళ్ళీ ఏమంటే మనం ఒక్క నిమిషం మూత పెట్టేసుకోవాలన్నమాట. మనం పోపు మూత పెట్టేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీస్తున్నాను నేను. ఇదిగోండి ఆ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఇదంతా ఇందులోకి తిరగబోసేస్తానండి. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇందులో పోసేస్తున్నాను చూడండి. అదిగోండి ఇందులోకి వేసేసి ఇదిగోండి ఇలా కలిపేసి ఏమండి, ఒక నిమిషం పాటు మూత పెట్టేస్తాను. ఇది వేరే గిన్నెలో వేసాక దాంట్లో కరివేపాకు వేసాను, కొత్తిమీర వేస్తానండి. కరివేపాకు ఆల్రెడీ వేసాను కదా, మూత పెట్టేస్తున్నాను. ఇదిగోనండి గోంగూర బోటి రెడీ అయిందండి. వేరే గిన్నెలో వేసాక కొత్తిమీర వేస్తానని చెప్పాను కదండి, కొత్తిమీర పైన వేసాను. అగో చూడండి, మీ అందరికీ దగ్గరగా మళ్ళీ చూపిస్తున్నాను. మరి నేను వండిన బోటి గోంగూర కర్రీ మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక నేను తీస్తున్న వీడియోలన్నీ చూడండి, ఓకేనండి. మీరు కూడా నేను చేసినట్టుగానే బోటి గోంగూర కర్రీ వండడానికి ట్రై చేయండి, ఓకేనా అండి. మరి నేను చేసిన ఈ బోటి గోంగూర కర్రీ ఏ విధంగా ఉందో మీరందరూ చూస్తారని ఆశిస్తున్నాను. నేను చేసిన ఈ గోంగూర బోటి మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చేసిన వీడియోలు మీకు మరిన్ని నోటిఫికేషన్గా రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్.